Hello friends, welcome back to our channel. మనం సాధారణంగా రోజువారీ లావాదేవీల్లో ఉపయోగించే నాణాలు కొన్నిసార్లు చాలా విలువైనవిగా మారుతాయి. ముఖ్యంగా అరుదైన నాణాలు, ప్రత్యేక సందర్భాల్లో మింట్ చేసిన నాణాలకు మార్కెట్లో ఎక్కువ డిమాండ్ ఉంటుంది. అటువంటి విలువైన నాణాల్లో Second International Crop Science Congress coin. ఇది పంతొమ్మిది వందల తొంభై ఆరులో విడుదలైంది. మీ దగ్గర అలాంటి నాణెం ఉందా? అయితే దీని అసలు విలువ ఎంత ఉందో తెలుసుకోవడానికి ఈ నాణాన్ని భారత ప్రభుత్వం మింట్ పంతొమ్మిది వందల తొంభై ఆరులో విడుదల చేసింది. ఇది రూపాయి, రెండు రూపాయలు, ఐదు రూపాయల నాణాల రూపొందించబడింది. ఈ నాణాలు రెండు అంతర్జాతీయ పంట శాస్త్ర సదస్సు సందర్భంగా జారీ చేయబడ్డాయి. ఈ నాణాలు వ్యవసాయ రంగంలో ప్రాముఖ్యతను సూచిస్తూ విడుదల చేయబడిన ప్రత్యేక నాణాలు. ఈ నాణాల అసలు విలువ పూర్తిగా వాటి నాణ్యత, అరుదైన మింట్ మార్క్ మరియు కాలక్షేపంలో వాటి స్థితిని బట్టి నిర్ణయించబడుతుంది. వంద నుంచి ఐదు వందల రూపాయల మధ్య ఉంటాయి. కానీ కొన్ని ప్రత్యేకమైన నాణాలు ఐదు వేల నుంచి రెండు వేల రూపాయల వరకు ధరను పొందే అవకాశం ఉంటుంది. నాణం ప్రీమియం క్వాలిటీ యుఎన్సి అన్సర్క్యులేటెడ్ కండిషన్లో ఉంటే ఇది ఇంకా ఎక్కువగా అమ్ముడవుతుందనేది నిపుణుల అభిప్రాయం. మీ దగ్గర Second International Crop Science Congress coin ఉందా? అయితే ముందుగా దీని పరిస్థితి, మింట్ మార్క్, వెయిట్, మెటీరియల్ వంటి విషయాలు చెక్ చేసుకోవాలి. వీటిని మంచి రేట్కు అమ్ముకోవాలంటే నాణాలు సేకరించే వెబ్సైట్లు, ఆన్లైన్ మార్కెట్లు లేదా నాణాలు సేకరించే క్లబ్లను సంప్రదించవచ్చు. కొన్ని వేలం సంస్థలు కూడా వీటిని అధిక ధరకు కొనుగోలు చేస్తాయి. వాటిని జాగ్రత్తగా భద్రపరచండి, ఎందుకంటే ఇవి భవిష్యత్తులో ఇంకా ఎక్కువ విలువను పొందే అవకాశం ఉంది. మీ దగ్గర ఈ నాణాలు ఉన్నాయా? ఉంటే వాటి వివరాలు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.